నేపాల్ గ్రామీణ ప్రాంతంలోకి ఎవరు అడుగు పెట్టాలో మావోయిస్టులే నిర్ణయించేవారు. ఇప్పటి మాట కాదు, ఒక దశాబ్దంన్నర క్రితం పరిస్థితిది. సాయుధ పోరాటంతోనే అన్నీ సాధించగలమని నమ్మారు అప్పట్లో. బట్ అంతటి సాయుధ శక్తి ప్రజాస్వామ్యానికి తలవంచింది. దీన్నే సర్వైవల్ ఆఫ్ the fittest అంటారు. ట్రిగ్గర్ నొక్కితే తుపాకీ పేలుతుంది. నిజమే, ఎవరి మీదకి ఆ గురి, ఇది కదా క్లారిటీ ఉండాల్సిన విషయం. అప్పటికే 16,000 మంది చనిపోయారు. ఏం సాధించారు ఆ మారణహోమంతో అంటే నో ఆన్సర్. ప్రజాస్వామ్య పద్ధతిలో వెళ్లారు కాబట్టే నేపాల్లో మావోయిస్టులు గెలిచారు. మరో ఎగ్జాంపుల్, శ్రీలంక ప్రస్తుత అధ్యక్షుడు అనుర దిశనాయకే ఒక కమ్యూనిస్ట్ నేత. ఆయుధమే సమాధానం చెబుతుందని ఒకనాడు నమ్మిన వ్యక్తి. రెండుసార్లు సాయుధ పోరాటం చేసి క్యాడర్ని పోగొట్టుకుని చేసేదేమీ లేక పోరాట రూపాన్ని మార్చుకున్నారు. ప్రజాస్వామ్యం తప్ప మరో దారి కనిపించలేదు అతనికి. తిరిగి చూస్తే ఏకంగా దేశ ప్రధానయ్యారు. ఇది కదా సర్వైవల్ ఆఫ్ the fittest అంటే. ప్రపంచం నిరంతరం మారుతూ ఉంటుంది అన్నది ఒక నమ్మకం కాదు, నిజం. ఆ వాస్తవాన్ని స్వీకరించలేకపోయింది ఇక్కడి మావోయిస్ట్ పార్టీ. దాని ఫలితమే ఈ చీకటి. 60 ఏళ్ల పాటు ఒక సిద్ధాంతం, ఒక పోరాటం నిలబడింది అంటే శభాష్, అదే గొప్ప విజయం. కానీ ఇప్పటికీ అదే దారిలో వెళ్తామంటే ఆ మార్పు స్వాగతించనందుకు కాదా ఈ సంక్షోభం? నక్సల్బరీ నుంచి మావోయిజంగా మారి సాధించింది ఏంటి? ఇకపై మావోయిస్టుల దారెటు? ఆ కంప్లీట్ డీటెయిల్స్ ఇవాల్టి బర్నింగ్ టాపిక్లో. యుద్ధ భూమిలో బలహీనులకు శాంతి కోరే హక్కు లేదు, లొంగిపోవడం మినహా అనేది మేధావి వర్గం వాదన. అసలు తుపాకులు పట్టుకుని పోరాడాల్సినంత పరిస్థితులున్నాయా అనేది ప్రభుత్వ వాదన. 140 కోట్ల మంది జనాభాలో 80 కోట్ల మంది మధ్యతరగతి. మిగిలిన పేదలకు సంక్షేమం చేతికే అందుతోంది. ప్రభుత్వాలు పోటీలు పడి మరీ పేదవాళ్ల తరపు నిలుస్తున్నాయి. అలాగని అన్యాయం లేదని కాదు, తుపాకీతో పోరాడాల్సినంత పని లేదంతే అనేది కొందరు సానుభూతి పరుల వర్షన్.
ఈ వీడియో చూశాక ఒక అభిప్రాయం వచ్చుంటుంది అందరికీ. ఇక ఈ లెక్కలు వినండి. ఛత్తీస్గఢ్లో 170 మంది మావోయిస్టుల లొంగుబాటు, మహారాష్ట్రలో 61 మంది, ఛత్తీస్గఢ్లో మరో 27 మంది. 2 రోజుల వ్యవధిలో మొత్తం 258 మంది మావోయిస్టుల లొంగుబాటు. స్వయంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా చెప్పిన లెక్కలివి. అమిత్ షా ఇచ్చిన మరో స్టేట్మెంట్ వినండి. ఛత్తీస్గఢ్లోని అబూజ్మడ్, నార్త్ బస్తర్ ఒకప్పుడు మావోల స్థావరాలు, ఇప్పుడు మావో రహిత ప్రాంతాలు. ఒక్క దక్షిణ బస్తర్లోనే కొంత నక్సలిజం జాడ ఉంది. అక్కడ కూడా త్వరలో మావోయిస్టులను తుడిచిపెడతాం. ఇవి అమిత్ షా స్టేట్మెంట్.
ఇంకొన్ని లెక్కలని అమిత్ షానే స్వయంగా షేర్ చేశారు. ఛత్తీస్గఢ్లో బీజేపీ ప్రభుత్వం వచ్చాక అంటే 2024 జనవరి నుండి 2100 మంది నక్సలైట్లు లొంగిపోయారు. 1785 మందిని భద్రతా బలగాలు అరెస్ట్ చేశాయి. ఎన్కౌంటర్లలో 477 మంది హతమయ్యారు. ఈ లెక్కన 2026 మార్చి 31 నాటికి దేశంలో నక్సలిజం నిర్మూలన పూర్తవుతుందని చెప్పారు. దేశంలో నక్సలిజం లేకుండా చేస్తామని అమిత్ షా చెప్పారు. కానీ ఈ పని మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్నప్పుడే మొదలైంది. శత్రు దేశాలను కొన్ని గంటల్లోనే గడగడలాడించిన దేశానికి దేశంలో ఉన్న సాయుధులను అంతం చేయటం లెక్క కాదు. ఈ నిజాన్ని ఆలస్యంగా తెలుసుకుంది మావోయిస్టు అగ్రనాయకత్వం. పైగా పోరాడే తత్వం ఉన్నా ఆ బలం లేదిప్పుడు. ఎక్కడా రిక్రూట్మెంట్ జరుగుతున్నట్టు కనిపించడం లేదు. కారణం, త్యాగాలకు పోరాటాలకు యువత సిద్ధంగా లేదు. ఉన్న నేతలకేమో వయోభారాలు, అనారోగ్యాలు. కొత్త రక్తం లేనప్పుడు ఆ సిద్ధాంతం ఎంత బలమైనదైనా బలవంతులతో పోరాటంలో ఓడిపోవాల్సిందే, లేదా లొంగిపోవాల్సిందే. అదే జరుగుతోందిప్పుడు.
దండకారణ్యంలో ఇంద్రావతి నదికి అవతల ఈ మూడు జిల్లాలన్నిటి చాలా కీలకమైన సెంటర్ ప్రాంతం అది. సెంటర్ అంటే అక్కడి నుంచి మహారాష్ట్రకు లేదా మధ్యప్రదేశ్కు లేదా ఒరిస్సా ప్రాంతానికి ఏదైతుందో అదొక సెంటర్ పాయింట్, ఇటు దక్షిణ బస్తర్కు. కాబట్టి ఇప్పుడు దక్షిణ బస్తరు లేదా తెలంగాణ కమిటీ అనేది ఏదైతుందో ఈ దక్షిణ వైపు ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ కీలకమైన ప్రాంతం దాదాపుగా అంటే ఇది ఎగిరిపోవడం అనేది ఇప్పుడు సాయుధ పోరాట విరమణ చేయడం ద్వారా ఏంటంటే మావోయిస్ట్ పార్టీకి తీవ్రమైన నష్టము.
ఒకనాడు దేశంలో 16 రాష్ట్రాల్లో సమాంతర ప్రభుత్వం నడిపిన మావోయిస్టులు ఆపరేషన్ కగార్ దెబ్బకి కకావికలమవుతున్నారు. ఎన్కౌంటర్ల ధాటికి ఆయుధాలను అప్పగిస్తున్నారు. రోజురోజుకు సరెండర్ల సంఖ్య పెరుగుతోంది. పార్టీ అగ్రనేత మల్లోజుల వేణుగోపాల్ మహారాష్ట్ర సీఎం ఎదుట తన సహచరులు 60 మందితో సహా లొంగిపోయారు. ఛత్తీస్గఢ్లోని కాంకేర్, సుక్మాల్లో 78 మంది నక్సల్స్ పోలీస్ అధికారుల ఎదుట లొంగిపోయారు. వీరిలో దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీకి చెందిన ఇద్దరు నేతలు కూడా ఉన్నట్లు పోలీసు వర్గాలు చెబుతున్నాయి. సుక్మాలో 10 మంది మహిళలు సహా 27 మంది పోలీసుల ఎదుట అస్త్ర సన్యాసం చేశారు. ఇందులో 16 మందిపై 50 లక్షల రూపాయల చొప్పున రివార్డుంది. కాంకేర్లో 32 మంది మహిళలు సహా 51 మంది బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ ఎదుట లొంగిపోయారు. 39 తుపాకుల్ని కూడా సమర్పించారు. మావోయిస్టు అగ్రనేత, పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు ఆసన్న కూడా లొంగిపోయారు. 170 మంది మావోయిస్టు సభ్యులతో ఛత్తీస్గఢ్లో లొంగిపోయారు. శాంతి చర్చల ద్వారా సమస్యల పరిష్కారం కనుగొందాం, తుపాకీ కంటే చర్చల ద్వారానే సమస్యలకు సానుకూల పరిష్కారం వస్తుందని ఆసన్న గతంలోనే తన అభిప్రాయం వ్యక్తం చేశారు. మరోవైపు కేంద్రం కూడా చర్చలకు పిలవటం లేదు. ఆయుధాలు వదిలి లొంగిపోవటం మినహా మరో మాట వినేదే లేదని తేల్చేసింది. ఎవరైతే తుపాకులతో పోరాడతామంటారో వారికి తుపాకులతోనే సమాధానమిస్తామని అమిత్ షా అల్టిమేటం ఇచ్చారు. అందుకే ఒక్కో అగ్రనేత మరికొందరు మావోయిస్టులను వెంట పెట్టుకొనొచ్చి లొంగిపోతున్నారు.
మంచి లీడర్ల కానీ ఒక సందేశం ఏంటిదంటే, సీతక్కని ఒక లొంగిపోయిన మంచి నక్సల్స్ నేతకు ఇలా రాష్ట్ర మంత్రిలో చాలా స్థానం కల్పించింది. మనం అవే సమస్యలు ప్రజాక్షేత్రంలో ఉండి కొట్లాడితే బాగుంటుంది. నిజంగా కూడా ఒక దశలో చూడాలంటే వాళ్ళు డిసెంబరు 26 కానీ టైం ఇచ్చిండ్రు. ఆ లోపు తుడిచిపెట్టుకుపోయే పరిస్థితి అయితే ఉండకపోవచ్చు. కాకపోతే లొంగిపోయి వాళ్ళు ప్రజాక్షేత్రంలో ఉంటారు. అడవిలో కొట్లాడిన నక్సల్స్ ఇలా ప్రజాక్షేత్రంలో వచ్చి కొట్లాడతారని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం.
లొంగుబాట్లు, అరెస్టుల తరువాత మావోయిస్టు పార్టీలో అగ్రనాయకులు ఇంకెవరున్నారు అంటే తెలంగాణలో పార్టీ కార్యదర్శి దామోదర్, చంద్రన్న, ఆజాద్ ఉన్నారు. ఛత్తీస్గఢ్లో హిడ్మా, బాలు, పాపారావు, తిప్పరి తిరుపతి, మల్లా రాజిరెడ్డి, సంగ్రామ్, గణపతి, విశ్వనాథ్, గణేష్, విశేష్ బెహ్రా అలియాస్ భాస్కర్, అలానే తునాందా ఉన్నట్లు తెలుస్తోంది. మావోయిస్టు ఉద్యమ ప్రస్థానంలో తెలంగాణకు చెందిన పలువురు నాయకులు కీలక పాత్ర పోషించారు. వారి మాటలతో అనేక మంది మావోయిస్టు పార్టీలో చేరారు. వారి వల్ల సాయుధ పోరాటం తీవ్ర స్థాయికి చేరింది. అలాంటి వారు ఇప్పుడు తాము లొంగిపోవటమే కాదు, పదుల సంఖ్యలో తమ సహచరులను కూడా లొంగిపోయేలా చేస్తున్నారు.
ఒకనాడు భూస్వాముల్లో భయం పుట్టించింది మావోయిజం, పీడిత వర్గానికి అండగా నిలిచింది. ఇది నిజమే. వెనక అన్నలు ఉన్నారు అన్న ధైర్యం ఎంతో మందిలో పోరాటాన్ని ప్రశ్నించే తత్వాన్ని నేర్పింది. అదే 6 దశాబ్దాలుగా మావోయిజం నిలబడ్డానికి కారణమైంది. అసలు ఎక్కడ మొదలైంది ఈ నక్సలిజం? ఏంటి దాని నేపథ్యం?
ఏ ప్రాంతం అభివృద్ధిలో వెనకబడిందో అక్కడే నక్సలిజం పురుడు పోసుకుంది. 1967లో పశ్చిమ బెంగాల్ అసెంబ్లీ ఎన్నికలప్పుడు పేదలకు 6 లక్షల ఎకరాల భూమి పంచుతామని హామీ ఇచ్చింది సిపిఎం. అధికారంలోకొచ్చాక 6 లక్షల ఎకరాలు పంచలేదు. దీనిపై చార్ ముజుందార్, కాను సన్యాల్, జంగల్ సంతాల్ బెంగాల్ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. 1967 మే 23వ తేదీన సిలిగురి తాలూకా నక్సల్బరీ గ్రామంలో భూస్వాముల చేతిలో ఉన్న భూములు లాక్కునేందుకు చార్ ముజుందార్ ముందుకొచ్చారు. అప్పుడు జరిగిన కాల్పుల్లో 5 మహిళలు, 3 చిన్నారులు చనిపోయారు. ఆ ఘటనతో బెంగాల్ అగ్నిగుండమైంది. నక్సల్బరీ అనే గ్రామంలో నరమేధం జరిగింది కాబట్టి దాన్నుంచి నక్సలిజం అనే పేరు పుట్టుకొచ్చింది. తుపాకీ గొట్టంతోనే హక్కులు సాధించగలం, పేదవారికి భూములు పంచగలమని నమ్మిన వాళ్లు All India Coordination Committee Communist Revolution AICCCR పేరుతో ఓ సంస్థ ఏర్పాటు చేశారు. అదే 1969 ఏప్రిల్ 22న సిపిఐ-ఎంఎల్గా మారింది. చార్ ముజుందార్ ఏర్పాటు చేసిన AICCCR మరో వర్గానికి నచ్చలేదు. తుపాకీ పట్టుకుంటేనే అన్నీ సాధ్యం అనే సిద్ధాంతం నచ్చలేదు వాళ్లకి. దీంతో ఖమ్మం, వరంగల్ కేంద్రంగా APCCCR పేరుతో మరో గ్రూప్ స్థాపించారు. తరిమెల నాగిరెడ్డి, చంద్ర పుల్లారెడ్డి, దేవులపల్లి వెంకటేశ్వరరావు, కోలా వెంకయ్య వీళ్లు తెలంగాణలో చార్ ముజుందార్ స్థాపించిన సిపిఐ-ఎంఎల్కు వ్యతిరేకంగా మరో నక్సలిజం గ్రూప్ తయారు చేసుకున్నారు.
అలానే శ్రీకాకుళంలో పంచాది కృష్ణమూర్తి, వెంపాటపు సత్యం, ఆదిభట్ల కైలాసం నక్సలిజాన్ని పెంచి పోషించారు. ఒక విధంగా చార్ ముజుందార్ భావాలకు అనుగుణంగా ఆయనను సపోర్ట్ చేస్తూ శ్రీకాకుళంలో నక్సలిజం ఉద్యమాన్ని నడిపించారు పంచాది కృష్ణమూర్తి, వెంపాటపు సత్యం, ఆదిభట్ల కైలాసం. బట్ 1967లో పుట్టిన నక్సలిజం 1972 నాటికి దాదాపుగా కనుమరుగయ్యే స్థితికి చేరుకుంది. అప్పుడే Kondapalli Sitaramayya, KG Satyamurthy central organising committee పేరుతో ఓ గ్రూప్ ఏర్పాటు చేశారు. 1974లో పుట్టిన ఈ సంస్థ 1980 వరకు సిఓసి పేరుతో కొనసాగింది. ఆ తరువాత అదే పీపుల్స్ వార్ గ్రూప్ గా మారింది. సో దేశవ్యాప్తంగా నక్సలిజం విస్తరించి విజృంభించిందంటే కారణం కొండపల్లి సీతారామయ్య వర్గమే. కొండపల్లి సీతారామయ్య స్థాపించిన నక్సలిజం గ్రూపు నుంచి మరో 8 గ్రూపులు పుట్టుకొచ్చాయి. అవి కాస్త 40 గ్రూపులయ్యాయి. ఇలా ఎవరికి వారుగా ఉంటే సరికాదని గుర్తించిన నక్సలైట్లు 2004లో ఈ గ్రూపులన్నింటినీ కలిపి మావోయిస్టు పార్టీగా మార్చారు. బెంగాల్లో పుట్టిన నక్సలిజం ఆ తరువాత 16 రాష్ట్రాలకు పాకింది. నక్సలిజం అంతగా వ్యాప్తి చెందటానికి కారణం ఒకప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశే.
మావోయిస్ట్ పార్టీ ప్రస్థానంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వం ఏర్పాటు చేసిన శాంతి చర్చలని ఎర్రసిరాతో లిఖించవచ్చు. మావోయిస్ట్ పార్టీ ఆవిర్భావం జరిగిందని ప్రపంచానికి తెలిసింది ఆ తర్వాతే. ఆ శాంతి చర్చల తర్వాత మావోయిస్ట్ పార్టీ ఎంత ఎత్తుకెదిగిందో అంతే పతనాన్ని కూడా చూసింది. అందుకే ఆ శాంతి చర్చలను రెడ్ ఇంక్తో అండర్లైన్ చేయాల్సి ఉంటుంది. నక్సలిజానికి నక్సల్బరీ జన్మభూమి అయితే మావోయిస్ట్ పార్టీకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కర్మభూమి. ఒకనాడు ఎన్టీఆర్ నక్సల్స్ ని దేశభక్తులతో పోల్చారు. ఆనాడు అది పెద్ద వివాదానికి, చర్చకి దారితీసింది. నక్సల్స్ పై ఎన్టీఆర్కున్న దృక్పథం అలాంటిదే. కారణాలేవైనా చంద్రబాబు వచ్చాక నక్సల్స్ ఏరివేత పెద్ద ఎత్తున జరిగింది. 2003లో అలిపిరిలో చంద్రబాబుపై మావోయిస్టులు అటాక్ చేసిన తర్వాత 2004 ఎన్నికల ప్రచారంలో మావోయిస్టులతో శాంతి చర్చలు జరుపుతామని వైఎస్ రాజశేఖర రెడ్డి హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చాక 2004 అక్టోబర్ 15న మావోయిస్టులతో ప్రభుత్వం శాంతి చర్చలు జరిపింది. ఒక రకంగా శాంతి చర్చలకు నక్సల్స్ రావడం దేశంలోనే అదొక సంచలనం. కానీ ఆయుధాలు వీడి జనజీవన స్రవంతిలోకి రావాలని నక్సల్స్ ని ప్రభుత్వం కోరడం మావోయిస్టులకు నచ్చలేదు. అందుకే శాంతి చర్చలు విఫలమయ్యాయి. నిజానికి ఆ చర్చలు జరుగుతున్న సమయానికి నక్సలిజం మావోయిస్ట్ పార్టీగా మారిందని తెలియదు. 2004 సెప్టెంబర్ 21వ తేదీనే నక్సలిజం గ్రూపులన్నీ కలిసి మావోయిస్ట్ పార్టీగా ఏర్పడ్డాయని ప్రెస్ కాన్ఫరెన్స్ లో రామకృష్ణ ప్రకటించినప్పుడు అందరికీ తెలిసింది. ఆ చర్చలు విఫలమైన తర్వాత భారీ ఎత్తున కూంబింగ్ ఆపరేషన్ జరిగింది. అదే సమయంలో మావోయిస్ట్ పార్టీ కూడా మరింత బలం పుంజుకుంది. 2009 నాటికి దేశంలోని 200 జిల్లాల్లో ప్రభావం చూపే స్థాయికి ఎదిగింది. పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ పేరుతో ఏర్పాటు చేసుకున్న సైన్యంలో దాదాపు 12,000 మంది చేరారని ఒక అంచనా.
అప్పట్లో ఆయుధాల కోసం పోలీస్ క్యాంపులపై దాడి చేయడం, ఆంధ్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర సరిహద్దుల్లో జనతా సర్కార్ పేరుతో సమాంతర ప్రభుత్వాలు నడిపేంత స్థాయికి మావోయిస్ట్ పార్టీ చేరింది.
రాజ్య వ్యవస్థ కావచ్చు లేదా నక్సలైట్ వ్యవస్థ కావచ్చు, వ్యక్తిని చంపడం అనేటువంటిది అది చివరి అంశంగా అవుతుంది. ముఖ్యంగా నక్సలైట్లు సాధారణ ప్రజలు, నిన్న మొన్న కూడా ఛత్తీస్గఢ్లో ఇన్ఫార్మర్ పేరుతో ఒకరిద్దరిని హత్య చేశారు, వాళ్ళని హ్యాంగ్ చేశారు, వాళ్ళని ఉరితీశారు. ఇటువంటి సంఘటనలు ప్రజాక్షేత్రంలో ప్రజా పోరాటాల కోసం, ప్రజల కోసం పనిచేస్తామని చెప్పే వాళ్ళకు మంచి పద్ధతి కాదు. ఆయుధాన్ని చేతిలో పోయడం అనేటువంటిదే ఒక రకంగా ప్రజాస్వామ్యానికి విరుద్ధం.
ఆ తర్వాతే పశుపతి టు తిరుపతి పేరుతో రెడ్ కారిడార్ ఏర్పాటు మొదలైంది. అంటే నేపాల్లోని పశుపతి నుంచి ఆంధ్రాలోని తిరుపతి వరకు రెడ్ కారిడార్ ఏర్పాటు ప్రక్రియ మొదలుపెట్టారు. ఆ ప్లాన్స్ అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్నే కలవరపెట్టాయి. దేశానికి అంతర్గతంగా మావోయిస్టుల నుంచే అతిపెద్ద ప్రమాదం ఉంది అని స్వయంగా మన్మోహన్ సింగే ప్రకటించారు. ఆ తరువాతే ఆపరేషన్ గ్రీన్ హంట్ మొదలైంది. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చాక 2015లో ఆపరేషన్ సమాధాన్, 2024 జనవరిలో ఆపరేషన్ కగార్ మొదలుపెట్టారు. కగార్ అంటేనే ఆఖరి యుద్ధం అని అర్థం. సో 2026 మార్చి 31కి మావోయిస్ట్ నిర్మూలన జరగాల్సిందేనని పట్టుబట్టి మరీ దూకుడుగా వెళుతోంది కేంద్రం.
మేము శాంతి చర్చలకు అంగీకారం. శాంతి చర్చలు మీరు రావాలంటే తుపాకులు పక్కన పెట్టండి, మీరు రండి, మాట్లాడండి, మీ డిమాండ్స్ ఏమేమి ఉన్నాయో వాళ్ళన్నింటిని కూడా మేము నెరవేరుస్తాము. మీరు మామూలుగా ఏంటంటే మనం ఏంటంటే ఇప్పుడు ఒక చేతి తుపాకీ పట్టుకొని ఇంకో చేతిలో మేము పీస్ టాక్స్ అంటే ఎవరు కూడా ఒప్పుకోరు.
ఒకనాటి భూస్వామ్యం ఇప్పుడు లేదు. ఒకప్పటి సామాజిక ఆర్థిక పరిస్థితులు ఇప్పుడు లేవు. పెత్తందారి, పీడితలోకం, సామ్రాజ్యవాదం ఇలాంటి పడికట్టు పదాలకు నేటి సమాజంలో అసలు స్థానమే లేదు. మావోయిస్ట్ పార్టీకి ఆదరణ తగ్గడానికి ఇది కూడా ఒక కారణం. పైగా ప్రజల్లో పోరాట ఆసక్తి లేనప్పుడు జనజీవన స్రవంతిలో కలవడంలో తప్పేమీ లేదు అని లెనిన్, కార్ల్ మార్క్స్ అంతటి వాళ్లే చెప్పారు. కానీ మావోయిస్ట్ పార్టీ పార్లమెంటరీ వ్యవస్థని ఒప్పుకోవట్లేదు. దాని ఫలితంగానే మావోయిస్టుల ఉనికి ప్రమాదంలో పడింది. ఇది వాళ్ళ Burning Topic. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి TV9.